వివేకానందుడి జీవిత చరిత్రలోని రెండవ భాగము. వివేకానందుడు సన్యాసం స్వీకరించి వివేకానందుడిగా మారాడు. భారతదేశము అతని గృహమైంది. ఇక్కడి ప్రజలు అతని సోదర సోదరీమణులయ్యారు. దురదృష్టవంతులైన తన సోదరుల కన్నీళ్లు తుడవడం అతనికి ఎంతో ఆనందాన్ని కలిగించే పని. దేశమంతా పర్యటించాడు. తనకున్న ఆస్తి అంతా ఒక కాషాయ వస్త్రము, ఒక కమండలము, శిష్యగణం మాత్రమే. ఈ పర్యటనలో అతను ఎన్నో పుణ్యక్షేత్రాలను సందర్శించాడు. దారి మధ్యలో గుడిసెల్లోనూ సత్రాల్లోనూ నివసించేవాడు. కటిక నేల మీదనే నిద్రించేవాడు. అనేక మంది సాధువుల సాంగత్యంలో గడిపాడు. ఆధ్యాత్మిక చర్యలతో, పవిత్ర కార్యాల గురించిన చర్చలతో సమయం గడిపేవాడు. చాలా దూరం కాలినడకనే నడిచేవాడు. ఎవరైనా దయతలిస్తే ఏదైనా వాహనములో వెళ్ళేవారు. ఆల్వాల్ దగ్గర కొంతమంది ముస్లింలు కూడా అతనికి శిష్యులయ్యారు. ఎవరైనా రైలు ప్రయాణానికి టిక్కెట్ కొనిస్తేనే రైలులో ప్రయాణం చేసేవాడు. చాలాసార్లు తన దగ్గర డబ్బు లేక పస్తుండాల్సి వచ్చేది. మైసూరులో స్వామికి దివాన్ శేషాద్రి అయ్యర్, మైసూర్ మహారాజు వారితో పరిచయం ఏర్పడింది. పండితుల సభలో స్వామీజీ సంస్కృతంలో చేసిన ప్రసంగము మహారాజా వారిని ముగ్ధుల్ని చేసింది. భారతదేశము వివిధ మతాల, వివిధ తత్వాల సమ్మేళనము. పాశ్చాత్యులు విజ్ఞాన శాస్త్రంలో మంచి పురోగతి సాధించారు. ఈ రెండు కలిస్తే మానవజాతి మంచి పురోగతిని సాధించగలదు. కాబట్టి నేను అమెరికా వెళ్ళి అక్కడ వేదాంతాన్ని వ్యాప్తి చేయాలనుకుంటున్నానని స్వామీజీ మైసూర్ మహారాజుతో అన్నాడు. అయితే ఆ ఖర్చులన్నీ నేనే భరిస్తానన్నాడు మహారాజు. స్వామీజీ అతనుకు కృతజ్ఞతలు తెలిపి సమయం వచ్చినప్పుడు తప్పకుండా అతనుకు సహాయం తీసుకుంటానని చెప్పి సెలవు తీసుకున్నాడు. తర్వాత స్వామీజీ భాస్కర సేతుపతి పరిపాలిస్తున్న రామనాడును సందర్శించాడు. అక్కడి రాజు స్వామీజీని మిక్కిలి గౌరవించాడు. వీరు అమెరికాలో జరగబోవు సర్వమత సమ్మేళనానికి తప్పకుండా హాజరవ్వాలి, అందుకయ్యే ఖర్చంతా నేనే భరిస్తాను అన్నాడు అతను. దానిని గురించి తప్పకుండా ఆలోచిస్తానని అతనుకు కూడా మాట ఇచ్చి అక్కడి నుంచి రామేశ్వరానికి వెళ్ళి చివరకు కన్యాకుమారి చేరుకున్నాడు. కొద్ది దూరం ఈదుకుంటూ వెళ్ళి ఒక రాయి మీద కూర్చున్నాడు. పాశ్చాత్య దేశాలకు వెళ్ళి అక్కడ భారతదేశపు ఆధ్యాత్మిక విలువల్ని వారికి వివరించడము తన ప్రథమ కర్తవ్యంగా పెట్టుకున్నాడు. తర్వాత స్వదేశానికి తిరిగి వచ్చి నిద్రపోతున్న భారత జాతిని మేల్కొల్పాలనుకున్నాడు. అతని ప్రయాణానికి ఖర్చుల నిమిత్తము దేశ నలుమూలల నుంచి విరాళాలు వచ్చిపడ్డాయి. కానీ అతడు మాత్రం తన ప్రయాణానికి ఎంత కావాలో అంతే స్వీకరించాడు. మిగిలిన ధనాన్ని దాతలకు తిరిగి ఇచ్చేశాడు. అతను ఎక్కిన నౌక బొంబాయి తీరం నుంచి 1893 మే 31వ తేదీన బయలుదేరింది. జూలై నెలలో స్వామీజీ షికాగో నగరానికి చేరుకున్నాడు. సర్వమత సమ్మేళనాన్ని గురించి వాకబు చేశాడు. అప్పటికి ఆ సదస్సుకు 3 నెలల వ్యవధి ఉంది. షికాగో నగరము చాలా ఖరీదైన నగరము కావడంతో స్వామీజీ బోస్టన్ నగరానికి వెళ్ళాడు. దారి మధ్యలో ఒక మహిళ స్వామికి పరిచయం అయింది. ఆయనతో కొద్దిసేపు మాట్లాడగానే ఆమెకు అతని గొప్పతనం ఏమిటో అర్థమైంది.
అతడు సామాన్యుడు కాదని తెలిసి కొద్ది రోజులు ఆమె ఇంటిలో బస చేయమని కోరింది. స్వామీజీ అందుకు అంగీకరించాడు. అప్పుడప్పుడు చుట్టుపక్కల జరిగే చిన్న సభలలో ఉపన్యసించేవాడు. వీటిలో ప్రధానంగా భారతీయ సంస్కృతి, హిందూ ధర్మము ప్రధాన అంశాలుగా ఉండేవి. నెమ్మదిగా చాలామంది పండితులు అతనికి మిత్రులయ్యారు. వారిలో ఒకరు జాన్ హెన్రీ రైట్. అతడు హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో గ్రీకు విభాగంలో ఆచార్యుడు. సమ్మేళనానికి హాజరయ్యే సభ్యులంతా నిర్వాహకులకు పరిచయ పత్రాలను సమర్పించాల్సి ఉంటుంది. కానీ స్వామీజీ తన పరిచయ పత్రాన్ని ఎక్కడో పోగొట్టుకున్నాడు. అప్పుడు రైట్ పరిచయ పత్రాన్ని రాశాడు. ఆ పత్రంలో స్వామీజీ చాలామంది ప్రొఫెసర్ల కన్నా మంచి పరిజ్ఞానం కలవాడని రాసి పంపించాడు. స్వామీజీ షికాగోకు తిరిగి వచ్చాడు. సదస్సు 1893 సెప్టెంబర్ 11న ప్రారంభమైంది. దేశ విదేశాల నుంచి వచ్చిన వేలాది మంది ప్రతినిధులు అక్కడ చేరారు. వివేకానంద వారందరిలోకెల్లా చిన్నవాడు. అతను మాట్లాడే వంతు వచ్చేసరికి గుండె వేగం హెచ్చింది. అందరూ సభ్యుల దగ్గర ఉన్నట్లు అతని దగ్గర ముందుగా తయారు చేసిన ఉపన్యాసమూ లేదు. అతని ప్రసంగాన్ని చివరిలో ఉంచమని అధ్యక్షుడికి విజ్ఞప్తి చేశారు. ఉపన్యసించడానికి ముందు గురువుగారైన రామకృష్ణుల వారిని ప్రార్థించాడు. కానీ రైట్ పరిచయ పత్రాన్ని రాసి ఆ పత్రంలో స్వామీజీ చాలామంది ప్రొఫెసర్ల కన్నా మంచి పరిజ్ఞానం కలవాడని రాసి పంపించాడు. స్వామీజీ షికాగోకు తిరిగి వచ్చాడు. సదస్సు 1893 సెప్టెంబర్ 11న ప్రారంభమైంది. దేశ విదేశాల నుంచి వచ్చిన వేలాది మంది ప్రతినిధులు అక్కడ చేరారు. వివేకానంద వారందరిలోకెల్లా చిన్నవాడు. అతను మాట్లాడే వంతు వచ్చేసరికి గుండె వేగం హెచ్చింది. అందరు సభ్యుల దగ్గర ఉన్నట్లు అతని దగ్గర ముందుగా తయారు చేసిన ఉపన్యాసం ఏమీ లేదు. అతని ప్రసంగాన్ని చివరలో ఉంచమని అధ్యక్షుడికి విజ్ఞప్తి చేశాడు. ఉపన్యసించడానికి ముందు గురువుగారైన రామకృష్ణుల వారిని, సరస్వతీదేవిని మనస్ఫూర్తిగా ప్రార్థించాడు. అమెరికా దేశపు ప్రియ సహోదరులారా అని స్వామీజీ అనగానే సభ 3 నిమిషాల పాటు చప్పట్లతో దద్దరిల్లింది. శబ్దం ఆగిన తర్వాత తన ప్రసంగాన్ని ఆరంభించాడు. అక్కడున్న ప్రతి ప్రతినిధి స్వామీజీ ప్రసంగాన్ని ప్రశంసించారు. వార్తాపత్రికలు అతని వ్యాసాన్ని ప్రముఖంగా ప్రచురించాయి. అక్కడి ప్రజలకు అతను ఆరాధ్యుడయ్యాడు. అతను మాట్లాడడానికి లేచాడంటే చాలు చెవులు చిల్లులు పడేటట్లు శబ్దము, చప్పట్లు దద్దరిల్లేవి. కొన్ని సంస్థలు సభ జరుగుతున్నప్పుడు మధ్యలోనే తమ సంస్థకు ఆహ్వానించేవి. అనతి కాలంలోనే స్వామీజీకి ప్రపంచ ప్రఖ్యాతి లభించింది. ఎక్కడికి వెళ్ళినా స్వామీజీ తన ప్రసంగములో భారతదేశపు విలువల్ని చాలాసేపు వివరించేవాడు. చరిత్ర అయినా, సామాజిక శాస్త్రమైనా, తత్వశాస్త్రమైనా, సాహిత్యమైనా ఎటువంటి తడబాటు లేకుండా ఉపన్యసించేవాడు. కొత్త అవతారము, హిందూ మతాన్ని చక్కగా తెలుపగల నైపుణ్యము, వికాసవంతమైన వ్యక్తిత్వము, ఈ మూడు గుణాలతో అతను అందరి హృదయాలను గెలవగలిగాడు. వాదనలో ఆయనను గెలవగలిగిన వారు లేరు. ఆయన ఆంగ్ల నైపుణ్యము అపారము. అటువంటి మనిషి యుగానికి ఒకరే పుడతారు. ఆయనను సజీవంగా చూస్తూ ఆయన బోధనలను వినడము నిజంగా మనం చేసుకున్న పుణ్యమని ఒక పత్రిక వ్యాఖ్యానించింది.
స్వామీజీ కృప వల్ల ఒక్క అమెరికాలోనే కాకుండా అభివృద్ధి చెందిన దేశాలన్నింటిలోనూ భారతదేశం పట్ల గౌరవం ఏర్పడింది. అతను ఎక్కడ ఉపన్యాసం ఇవ్వడానికి వెళ్ళినా జనం గుమిగూడి ఎంతో ఓపికగా ఎదురుచూసేవారు. ఉపన్యాసం అయిపోయిన తర్వాత ఆయనను తమ ఇళ్లకు ఆహ్వానించి ఆదరించేవారు. ఇంగ్లాండ్ నుంచి కూడా ఆయనకు ఆహ్వానం లభించింది. ఆయన అక్కడ ఘన స్వాగతం లభించింది. వార్తాపత్రికలు ఆయన ఘనతను, వాగ్దాటిని శ్లాఘించాయి. ఎంతోమంది ఆయనకు శిష్యులయ్యారు. వారిలో ముఖ్యులు సిస్టర్ నివేదితగా మార్పు చెందిన మార్గరెట్ నోబుల్. తర్వాత ఆమె భారతదేశానికి వచ్చి ఇక్కడే ఉండిపోయింది. 4 సంవత్సరాల పాటు విదేశీ పర్యటన తర్వాత స్వామీజీ తిరిగి భారతదేశానికి విచ్చేశాడు. తిరిగి వచ్చేసరికి ఆయన కీర్తి దిశ దిశలా వ్యాపించిపోయింది. దశ దిశలా వ్యాపించిపోయింది. జనవరి 15, 1897న కొలంబోలో దిగగానే ఆయనకి చక్రవర్తికి లభించినంత స్వాగతం లభించింది. మద్రాసుకు చేరుకునేటప్పటికీ అతని అభిమానులు రథం మీద లాగుతూ ఊరేగించారు. లెక్కలేనన్ని పూలమాలలు, సందేశాలు లభించాయి. ఎక్కడికి వెళ్ళినా తమ గురువు చెప్పిన సందేశాన్ని వ్యాప్తి చేశాడు. ఆయన దగ్గరకు మార్గదర్శకత్వం కోసం వచ్చేవారికి ఆధ్యాత్మిక విలువల యొక్క ప్రాధాన్యాన్ని బోధించేవాడు. అదే స్ఫూర్తితో, లక్ష్యంతో 1897లో రామకృష్ణ మఠాన్ని స్థాపించాడు. తర్వాత 2 సంవత్సరాలలో గంగానది ఒడ్డున గల బేలూరు వద్ద స్థలాన్ని కొని మఠం కోసం భవనాన్ని నిర్మించాడు. ఈ మఠము తర్వాత శాఖోపశాఖలుగా విస్తరించింది. రేపటి వీడియోలో ఈయన యొక్క తత్వముల గురించి తెలుసుకుందాము.